హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు అయితే నేను పాలకూర పప్పు చేశానండి. పాలకూర పప్పు ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో నేర్చుకుందామండి. నేనైతే ఉదయం ఆకుకూరలు వచ్చినాయండి ఇంటికి. ఇంకా గోంగూర, పాలకూర, ఇంకా కరివేపాకు అవి తీసుకున్నానండి. ఒక్కొక్క కట్ట వచ్చి 20 రూపాయలు చెప్పారండి. మీ ఊర్లో ఎంత రేట్ ఉందో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి పాలకూర పప్పు అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను కందిపప్పునైతే 2 గ్లాసులు వేసానండి. టీ గ్లాసులు ఉంటాయి కదండి చిన్న చిన్నవి, వాటితో 2 కప్స్ వేసానండి. వేసి మనం వండుతామనిపించుకుని ముందు ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత 2 సార్లు కడుక్కుని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ వెలిగించుకొని మనం విజిల్స్ వేయించాలండి. ఒక గంట సేపు నానితే కనుక 2 విజిల్స్ are 3 whistles వేస్తే సరిపోతుందండి. వేసిన తర్వాత ఇక్కడైతే పాలకూరని కట్ చేసి పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని వాటర్లో 2-3 టైమ్స్ కడుక్కుంటే సరిపోద్దండి. ఇక్కడైతే ఒక కడాయి పెట్టుకుని మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక 2 స్పూన్స్ ఆవాలు వేసుకోవాలండి. తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు చితగొట్టిన తర్వాత వేసుకోవాలండి. వేసిన తర్వాత 2 ఎండుమిరపకాయలు కూడా, ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలండి. వేసుకుని మనం పోపు పెట్టుకుంటాం కదండి, అలా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలాగ నాకైతే కుక్కర్ విజిల్ పొంగిపోయిందండి. కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి అందులో, అందుకని పొంగిపోయింది పప్పు అయితే. కొంచెం నీళ్ళైతే కొంచెం సరిపడా వేసుకోవాలండి. తర్వాత అయితే కొంచెం ఒక ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు వండే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది అయితే కూర అయితే. తర్వాత 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మనం తాలింపులో వేసుకోవాలండి.
తాలింపులో వేసుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మగ్గించిన తర్వాత ఉల్లిపాయ మనకి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరనైతే ఉల్లిపాయల్లోకి వేసుకుని కొద్దిసేపు వేగించుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని వేయించుకున్న తర్వాత మధ్య మధ్యలో మనం కలుపుకోవాలండి. సాల్ట్ అయితే ముందరే వేసేయకూడదండి, ఎందుకంటే పాలకూర కొంచెం ఉప్పుగా ఉంటుందండి. అందుకని ఉప్పు కొంచెం చెక్ చేసుకుని వేసుకోవాలండి. ఇక్కడైతే నేను పప్పు ఉడికించాను కదండి, కుక్కర్లో పెట్టి ఉడికిపోయింది. దాంట్లో ఉన్న వాటర్ సపరేట్ చేసేసి మనము దాన్ని కొంచెం పప్పు రుబ్బుతూ ఉంటుంది కదండి, పప్పు గుత్తితో రుబ్బుకోవాలండి పప్పునైతే. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకుని ఒకసారి పాలకూరను కలుపుకోవాలండి. తర్వాత కారం కూడా సరిపడా కారం కూడా వేసుకుని మనం ఒకసారి కలుపుకోవాలి. వేసుకుని కలుపుకున్న తర్వాత మనం ముందుగా స్మాష్ చేసుకున్న రుబ్బి పెట్టుకున్న పప్పును, కందిపప్పును అయితే మనం ఈ దీంట్లో వేసేసుకోవాలండి. ఉప్పు అయితే తక్కువే వేసుకోండి, కావాలంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఫస్టే ఎక్కువ వేసేస్తే కనుక మనకి సాల్ట్ అయిపోతుంది, ఎక్కువగా ఉప్పుగా ఉంటుందండి. పాలకూరలో ఎక్కువ శాతం ఉప్పు ఉంటుందండి, అందుకని చూసుకుని వేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు ఉంటుంది కదండి, దాన్ని కొంచెం రుబ్బుకోవాలి. దాన్ని కొంచెం పాలకూరలో వేసేసి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఉడికించిన వాటర్ ఉంటాయి కదండి, అవి కూడా వేసేసి కొంచెం రెండు దగ్గర పడేంత వరకు కూర దగ్గరగా అయ్యేంత వరకు ఉంచుకుని మనం కూరని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పాలకూర పప్పు రెడీ అవుతుందండి. పాలకూర పప్పులో చాలా విటమిన్స్ అండ్ ఐరన్ ఉంటుందండి. పాలకూరలో ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళైతే తింటే చాలా మంచిదండి. అందుకని చాలామంది లేడీస్ అండ్ జెంట్స్ కూడా పాలకూర హెల్దీ అని చెప్తారండి, డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారండి. మనం అలా ఉడికించుకోవాలండి దగ్గరగా అయ్యేంత వరకు. చాలా టేస్టీగా ఉందండి. ఈరోజు అయితే మేము లంచ్లోకి పాలకూర పప్పే తయారు చేసామండి. లంచ్లోకి అయితే ఈరోజు అదే వేసుకుని తిన్నాము. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.